హలో అండి, welcome to my channel. ఈరోజు మనం ప్రజ్ఞ శారీస్లో అయితే ఉన్నామండి. బ్యూటిఫుల్ ఫెస్టివల్ కలెక్షన్ చూడడానికైతే ప్రజ్ఞ శారీస్కి అయితే వచ్చామండి మనము. పట్టు saris, fancy saris, daily use saris, పెట్టుబడికి అన్ని రకాల శారీస్ అయితే వీళ్ళ షాప్లో అయితే ఉన్నాయండి. వీళ్ళ షాప్కి సంబంధించిన ఫుల్ అడ్రస్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. స్టోర్కి దగ్గరలో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ స్టోర్కి వెళ్తే అయితే చాలా కలెక్షన్ చూసుకోవచ్చండి. ఒకవేళ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. షాప్కి ఫుల్ అడ్రస్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నా ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రజ్ఞా శారీస్ షాప్ అండి ఇదైతే. మనకి హోల్సేల్ కూడా ఇస్తారనమాట, బల్క్లో కూడా తీసుకోవచ్చు. వీళ్ళకి వచ్చేసి రెండు స్టోర్లు ఉన్నాయండి. కూకట్పల్లిలో ఉంది ఒకటి, ఇక్కడ మనకి కోనార్క్ థియేటర్ దగ్గర అయితే ఉందన్నమాట దిల్సుఖ్ నగర్లో. ఈరోజు మనం చూడబోయేది దిల్సుఖ్ నగర్ నుంచి అండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉందన్నమాట, ఒకసారి అయితే చూసేయండి మీరు కూడా.
నమస్తే అండి, మాది వచ్చేసి ప్రజ్ఞా శారీస్ దిల్సుఖ్ నగర్లో కోనార్క్ సినిమా హాల్ దగ్గరలో ఉంటుందండి. మధురాపూర్ కాలనీ రోడ్ నెంబర్ టూలో ఉంటుంది. జస్ట్ కోనార్క్ సినిమా హాల్ దాటంగానే రైట్ తీసుకుంటే వెంటనే ఉంటుందన్నమాట. ఇంకొక షోరూమ్ వచ్చేసి కోటిపల్లి హౌసింగ్ బోర్డులో ఇంకొక షోరూమ్ ఉంటుందండి. అది కూడా మెయిన్ రోడ్లో విఆర్కే సిల్క్ పక్కనే ఉంటుంది. మా ప్రజ్ఞా శారీస్లో వచ్చేసి మీకు ఫస్ట్ ఈ రోజు వచ్చేసి kanchipattu sarees మా సొంత మగ్గాల మీద తయారు చేయిస్తాం కాబట్టి మీకు చూపిస్తుంటాను. రేటు కూడా చాలా రీజనబుల్లో మీకు అనేది మేము ఇస్తామండి. మీకు కంచిపట్టులో చాలా లేటెస్ట్ మోడల్ చాలా తక్కువ రేట్లు చూపిస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి kanchipattu శారీ అనమాట. బార్డర్ చూసినట్లయితే పింక్ బార్డర్, కొంచెం పెద్ద బార్డర్ అనేది ఇచ్చేసామండి. బార్డర్ చూసినట్లయితే ఫస్ట్ నుంచి స్టార్టింగ్ వరకు అలాగే ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ చూసినట్లయితే మనం ఫ్లవర్ డిజైన్ అనేది తీసుకున్నాం, బ్రొకెట్ డిజైన్ అనమాట. మనకు వచ్చేసి బ్రింజాల్ కలర్లో వస్తుంది. ఇది లెవెండర్ షేడ్ కలర్. మొత్తం వచ్చేసి పింక్ కలర్తో ఫ్లవర్ డిజైన్ చేసుకున్నాం, లీవ్స్ డిజైన్ చేసుకున్నాం. శారీ మొత్తం ఆల్ ఓవర్ అనేది ఇలాగే ఉంటుందండి. మేము వచ్చేసి పద్మశాలీలం కాబట్టి మా దగ్గర రేటు చూసినట్లయితే చాలా తక్కువ రేట్లో రీజనబుల్లో ఇస్తూ ఉంటాం. పై బార్డర్ చూసినట్లయితే త్రీ ఇంచెస్ బార్డర్ అనేది ఇచ్చాం. శారీ వచ్చేసి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగే చేయిస్తామండి. మేము మా మొగ్గాలు కాబట్టి దగ్గరుండి చేయిస్తూ ఉంటాం. ప్యూర్ పట్టు కూడా చూస్తున్నట్లయితే మీరు ప్యూర్ పట్టు క్వాలిటీలో ఎటువంటి రాజీ అనేది ఉండదు. క్వాలిటీ అనేది చాలా మంచిగా మెయింటైన్ చేస్తాం. రేటు కూడా అంతే రీజనబుల్లో ఇస్తూ ఉంటామండి. ఓన్లీ త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే ఇంత బ్యూటిఫుల్ శారీ అనేది ఇస్తున్నాం. మేము షోరూమ్లకు ఇచ్చే రేట్ అనేది మేము కస్టమర్లకు కూడా ఇస్తున్నామండి. మేము షోరూమ్లకు అనేది ఇస్తూ ఉన్నాం ఈ మధ్య. ఇప్పుడు వచ్చేసి మేము రిటైల్ షాప్ పెట్టాం, హోల్సేల్ షాపు. రేట్ వచ్చేసి ఓన్లీ మూడు వేల ఎనిమిది వందలకే ఇంత బ్యూటిఫుల్ వెరైటీ అనేది మేము ఇస్తున్నాం. ఇందులో కలర్స్ కూడా చాలా ఉంటాయండి, డిజైన్ వైజ్ చాలా ఉంటాయి, నెంబర్ ఆఫ్ శారీస్ అనేది ఉంటాయి. బ్లౌజ్ చూసినట్లయితే పింక్ కలర్ బ్లౌజ్, కింద అయితే పెద్ద బార్డర్ ఇచ్చేసి పైన వచ్చేసి చిన్న బార్డర్ అనేది ఇచ్చాం. ఈ వన్ మీటర్ అనేది బ్లౌజ్ ఉంటుందండి. మన షోరూమ్కి వచ్చారనుకోండి మీకు చాలా మోడల్స్ అనేది ఉంటుందన్నమాట. ఈ కంచిపట్టు శారీస్లో మీకు ఒక two hundred three hundred saris దాకా ఇప్పుడు స్టాక్ అనేది వచ్చినది, దసరా స్టాకు. మీరు కానీ మా దగ్గరకు వచ్చారంటే చాలా సులభంగా మీరు శారీస్ తీసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి, మోడల్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. ఓన్లీ త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇంత బ్యూటిఫుల్ శారీ. ఇంకొక శారీ చూపిస్తాను. ఇది కూడా మీకు కంచిపట్టులోనే వస్తుంది, వచ్చినటువంటి వెరైటీ అన్నమాట. Beautiful variety. ఈ మోడల్ చూసినట్లయితే కంచిపట్టు టిష్యూలోనే వస్తుంది. ఇది కూడా మనం చాలా లైట్ వెయిట్లో చేయించామండి. లైట్ వెయిట్ ఉంటుంది, మళ్ళీ వచ్చేసి డబల్ నేత అనమాట. నాలుగు పోగులు నేత అంటారు. ఇదంతా నాలుగు పోగులతో నేయిస్తాము, దగ్గర ఉండి ఇస్తాం. మీరు ఒకటే గమనించాలి, మీరు క్వాలిటీలో మన దగ్గర ఎటువంటి రాజీ ఉండదు. రేటు కూడా మీరు దగ్గరుండి చూసుకోవచ్చు. త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే మన దగ్గర శారీస్ అనేది ఉంటాయి. టిష్యూలో చూసినట్లయితే మన దగ్గర ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయండి కంచిపట్టులో వచ్చేసి. అదే మీకు శారీ బయట చూసినట్లయితే five thousand, six thousand, eight thousand దాకా ఉంటాయి శారీస్. మన దగ్గర వచ్చేసి పన్నెండు వందల నుంచి స్టార్ట్ అయ్యి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు చాలా బ్యూటిఫుల్ వెరైటీ అనేది వస్తుందన్నమాట. ఇంత దగ్గర దగ్గరే ఉంటుంది డిజైన్ వచ్చేసి, చూసింటారు కదా డిజైన్ వచ్చేసి ఆనియన్ కలర్, చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్. బార్డర్ చూసినట్లయితే చివరి వరకు ఇదే బార్డర్ కంటిన్యూ వస్తుంది, పెద్ద బార్డర్ వస్తుంది అనమాట, బిగ్ బార్డర్. ఇందులో స్మాల్ బార్డర్స్ కూడా మా దగ్గర ఉంటాయి. ఓన్లీ త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇంత బ్యూటిఫుల్ శారీ. ఇంకొక మోడల్ వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్ అండి. గ్రే కలర్ కాంబినేషన్కి మనం బ్రింజాల్ కలర్ బార్డర్ అనేది ఇచ్చేసాం. చాలా బాగుంది కలర్ వచ్చేసి, కొత్త కలర్, లేటెస్ట్ ఉంది. మోడల్ కూడా చాలా కొత్త మోడల్ అండి, ఇంకా బయట కూడా రాలేదు ఈ డిజైన్ వచ్చేసి. మన దగ్గర వచ్చేసి ఓన్లీ ఇది వచ్చేసి త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కే ఇంత బ్యూటిఫుల్ మోడల్ అనేది వస్తుందండి. మన ప్రజ్ఞా శారీస్ టూ షోరూమ్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి కోట్పల్లి హౌసింగ్ బోర్డులో ఒకటి ఉంటుందండి మెయిన్ రోడ్లో ప్రజ్ఞా శారీస్ అనేది. ఇంకొకటి వచ్చేసి దిల్సుఖ్ నగర్లో కోనార్క్ సినిమా హాల్ దగ్గరలోనే ఇంకొక షోరూమ్ అనేది ఉంటుంది. ఓన్లీ త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కే ఇంత బ్యూటిఫుల్ మోడల్ అనమాట. చూసిండ్రు కదా, చాలా బాగుంటుంది sari. Only three thousand four హండ్రెడ్కే. చూడండి పళ్ళు చూసిండ్రా, మీటర్ పళ్ళు అనేది ఇచ్చేస్తాం. మీరు ఒకటే గమనించండి, డిజైన్ చూడండి, క్వాలిటీ చూడండి, రేటు కూడా చూడండి. మన దగ్గర ఎంత రీజనబుల్ ఉందో మీకే తెలుస్తుంది. ఒక్కసారి వచ్చారంటే మన దగ్గర అట్లనే కస్టమర్ స్టాండర్డ్ అయిపోతారండి. త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి ఇంత బ్యూటిఫుల్ కంచి శారీ అనమాట. ఇది వచ్చేసి డబల్ నేత పట్టు అండి. మీకు చాలా లెంత్ కూడా, పొడవు వెడల్పులు చాలా ఎక్కువ ఉంటాయి మన దగ్గర. దగ్గరుండి నేయిస్తాం, పట్టు మనదే, ప్యాంట్ డిజైన్స్ మనవే అనమాట. త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి ఇంత బ్యూటిఫుల్ శారీ. ఇది వచ్చేసి మనకు ఆరెంజ్ కలర్ కుట్టు బార్డర్ అనమాట. ఇది గద్వాల్ కుట్టు అని కూడా అనొచ్చు, కంచిపట్టులోనే వస్తుంది కుట్టు శారీ. కానీ బార్డర్ చూసినట్లయితే డార్క్ వస్తుంది అనమాట. జరీ కూడా మనం యూజ్ చేసే జరీ చాలా మంచి జరీ అనమాట. ఓన్లీ ఇది వచ్చేసి మనకు త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. అన్ని ఫోర్ థౌజండ్ లోపలే ఇంత బ్యూటిఫుల్ మోడల్స్ అనేది వస్తాయి. త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే కుట్టు గద్వాల్ శారీ. ఇది కంచిలో వస్తుంది, కంచి కుట్టు గద్వాల్ అంటారు. ఇది వచ్చేసి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే. చూశారు కదా శారీ ఎంత బాగా బ్యూటిఫుల్గా ఉందో.
single saree కూడా కొరియర్ చేస్తామండి. మీరు కానీ స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి కానీ స్క్రీన్ మీద వచ్చిన నెంబర్కి కానీ చేశారంటే, వాట్సాప్ చేశారంటే సింగిల్ శారీ కూడా మేము వాట్సాప్ అనేది కొరియర్ చేస్తాం. మీరు షోరూమ్కి వచ్చారంటే ఇంకా మన దగ్గర బ్యూటిఫుల్ మోడల్స్ అనేది చాలా ఉంటాయండి. ఇందులో వచ్చేసి మన దగ్గర దాదాపు two hundred three hundred saris అనేది స్టాక్ ఇప్పుడు వచ్చింది. ఎప్పుడు మినిమం ఫైవ్ హండ్రెడ్ శారీస్ అనేది మెయింటైన్ అనేది ఉంటుందన్నమాట. ఇది చాలా తక్కువ రేట్ అనమాట, ఇంకా తక్కువ రేటు. ఇది వచ్చేసి రెండు వేల మూడు వందల అరవై రూపాయలే, కంచిపట్టు అండి. అవునండి, twenty three hundred six rupees sixty rupees, ఇరవై మూడు అరవై. చూసిండ్రు కదా, చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్ శారీ. మొత్తం శారీ అంతా బ్రొకెట్ డిజైన్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఫ్లవర్ డిజైన్ కూడా బాగుంది, కొత్తగా కళాంజలి స్టైల్ తీసుకున్నాం. కింద చూసినట్లయితే కంచి బార్డర్లోనే గ్యాప్ బార్డర్ అనేది ఇచ్చేసాం అనమాట. పళ్ళు చూసినట్లయితే మీటర్ పళ్ళు అనేది వస్తుందండి. ఇదే మీకు బయట చూసినట్లయితే ఫైవ్ థౌజండ్ పైన అమ్ముతారు. మన దగ్గర వచ్చేసి ఓన్లీ రెండు వేల మూడు వందల అరవై రూపాయలే. ఒక్కసారి మా షాప్కి రండి, కోటిపల్లి అయినా సరే దిల్సుఖ్నగర్ అయినా సరే మీరు ఒకసారి వచ్చారంటే అట్లే మన దగ్గర కస్టమర్లు కంటిన్యూగా వస్తూనే ఉంటారు. రెండు వేల మూడు వందల అరవై రూపాయలకి ఇంత బ్యూటిఫుల్ వెరైటీ. ఇది కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఇది కూడా త్రీ థౌజండ్ ఫోర్ సిక్స్టీ. మీకు మార్కెట్లో ఎక్కడా రాదు, మన దగ్గర వచ్చిన రేట్లకి మార్కెట్లో ఎక్కడా ఎవరు ఎవరు ఇవ్వలేరు. మేము పద్మశాలీలం కాబట్టి పట్టు జరి అన్నీ మాది. మళ్ళీ ఇది శారీ కూడా సిల్క్ మార్క్ సర్టిఫికేట్ అండి. ఇది పట్టు మనదే వస్తుందండి, చాలా బాగుంటుంది. అవునండి, రెడ్ కలర్కి ఎల్లో కాంబినేషన్ అనమాట. మొత్తం మనకు బ్రొకెట్ స్టైల్ వస్తుంది శారీ, చాలా బాగుంటుంది. ఓన్లీ ఫోర్ థౌజండ్ లోపలే, three thousand four sixty rupees starting నుంచి ఉంటుందండి శారీ అనేది. చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్. మీరు మంచి షాప్కి వచ్చాం తీసుకున్నామన్న ఫీలింగ్ మీకైతే ఉంటుందండి. Only three thousand four sixty. ఇది వచ్చేసి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. చూసిండ్రు కదా, చాలా బాగుంది. Only three thousand two hundred కంచి పట్టులోనే వచ్చే వెరైటీ అండి. చాలా బ్యూటిఫుల్ మోడల్. పళ్ళు చూశారు కదా, మీటర్ పళ్ళు అనేది వస్తుంది. శారీ అంతా బ్రొకెట్ స్టైల్. జరీ దీంట్లో వాడే జరీ కూడా చాలా ప్యూర్ జరీ వస్తుందండి, మంచి జరీ అనేది యూజ్ చేస్తాం. బార్డర్ చూసినట్లయితే కంచి బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్. శారీ అంతా ఇదే వర్క్ అనేది ఉంటుందండి. శారీలో కట్చింగ్ కొంచెం పడదండి, మట్లా శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగే ఉంటుంది. Only three thousand two hundred. మార్కెట్లో ఎక్కడ వెళ్ళినా సరే మీకు సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ దాకా ఉంటుందండి. మేమే సొంతంగా చేపిస్తాం కాబట్టి మీకు త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి అనేది ఇస్తున్నాము. మేము పద్మశాలీలం అండి, ఫస్ట్ నుంచి ఇదే బిజినెస్, మా తాతల కాలం నుంచి మా పెద్దవాళ్ళ కాలం నుంచి ఇదే బిజినెస్ కాబట్టి మాకు పట్టు జరీ క్వాలిటీ అనేది మాకు బాగా తెలిసిపోతుంది.
మంచి కలర్ రాణి పింక్, డార్క్ కలర్ రాణి పింక్లోనే మనకు డిజైన్ లైన్స్ గద్వాల్ లైన్స్ అనేది వస్తుందండి. గద్వాల్ లైన్స్ పట్టు శారీస్ ఇది చూసిండ్రు కదా, చాలా బాగుంటుంది. ఓన్లీ ఇది కూడా చాలా బాగుంటుందండి. నక్షత్ర పట్టు, ఇది నక్షత్ర పట్టులోనే, అవునండి నక్షత్ర పట్టు చూసిండ్రు కదా, చాలా బాగుంది శారీ. అలా గ్రీన్ కాంబినేషన్ కాదు, ఇది బ్రింజాల్ బార్డర్ చూసినట్లయితే బ్రింజాల్ కలర్. కలర్ చూడండి, పెసర గ్రీన్ అంటాం కదా, పెసర గ్రీన్ గోల్డ్ కలర్ మిక్స్ అయ్యి వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది sari. Only three thousand nine hundred రూపీస్కే ఇంత బ్యూటిఫుల్ శారీ. ఈ శారీ మీకు మార్కెట్లో నాకు తెలిసి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉందండి. మన దగ్గర వచ్చేసరికి చాలా రేటు రీజనబుల్.
రేటు పెట్టిన ప్యూరిటీ దొరకాలండి.
అవునండి, అవును
ప్యూర్ కావాలంటే మనకి వీవింగ్ దగ్గరికి వస్తే మనకి ప్యూర్ అయితే దొరుకుతుందండి.
అవునండి. మాది మేము పద్మశాలీలం కాబట్టి మా దగ్గర మా దగ్గరే పట్టు జరి అనేది మా దగ్గరే ఉంటుంది కాబట్టి మేమే సొంతంగా మగ్గాలు పెట్టి చేయిస్తుంటాం, వ్యూవర్స్ని పెట్టి. చూడండి శారీ స్టార్టింగ్ నుంచి చేపిస్తామండి, ఇట్లనే ఉంటుంది. శారీ చూసినట్లయితే బ్యూటిఫుల్గా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్, పళ్ళుకి ఏ కలర్ వచ్చిందో బ్లౌజ్ కూడా అదే కలర్ బ్లౌజ్ అనేది ఇచ్చేస్తామండి. వన్ మీటర్ ఉంటుంది బ్లౌజ్ కూడా. చీర పన్నా కాబట్టి ఎవరికైనా సెట్ అయిపోతుంది. ఇంకా ఉన్నాయండి పట్టు శారీస్. మీరు కానీ మా షాప్కి వచ్చారనుకోండి చాలా చాలా బ్యూటిఫుల్ మోడల్స్ అనేది చూడొచ్చు. వైట్ కలర్ మెరూన్. మీ ఇంట్లో పెళ్ళిళ్ళు ఉన్నా, గృహప్రవేశాలు ఉన్నా, ఏదైనా ఫంక్షన్లు ఉన్నా, దసరా శారీస్ కావాలన్నా మన దగ్గర కంచి పట్టు, ఫ్యాన్సీ మోడల్, బెనారస్, కోలం పట్టు, కుప్పడం పట్టు అన్ని మోడల్స్ అనేది ఉంటాయి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు జస్ట్ రెండు వేల తొమ్మిది వందలకే ఇంత బ్యూటిఫుల్ శారీ అనేది వచ్చేస్తుందండి. ట్వంటీ నైన్ ట్వంటీ రూపీసే. మాకు ఓన్లీ టెన్ పర్సెంట్ మార్జిన్ వస్తే చాలండి. డైరెక్ట్ షాప్ కాబట్టి మనం చాలా తక్కువకి అనేది ఇచ్చేస్తున్నాం. ఇంతకుముందు మేము షోరూములకి ఇచ్చేవాళ్ళము, ఇప్పుడు సొంతంగా ఇస్తున్నాం అనమాట. kanchipattu saris only two thousand nine twenty రూపీస్కే ఇంత బ్యూటిఫుల్ శారీ అనమాట. ఇంకా చాలా ఉన్నాయండి ఇందులో మోడల్స్. మీకు నేను చూపించేది మీ వీడియో ద్వారా కొన్నే చూపిస్తున్నా. అవునండి
డైరెక్ట్ స్టోర్కి వస్తే చాలా కలెక్షన్ చూసుకోవచ్చండి.
అవునండి
స్టోర్కి దగ్గరలో ఉన్న వాళ్ళు ఒకసారి స్టోర్కి వస్తే చాలా, ఒక్క చీర తీసుకోవాలనుకున్న వాళ్ళు నాలుగు తీసుకుంటుంది, అంత స్టాక్ ఉందన్నమాట. ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకైతే మనకి ఈ రోజు వీడియోస్ వస్తాయండి. వీడియోస్ ఆర్డర్ చేసుకోవచ్చు.
అవునండి. single saree కూడా కొరియర్ చేస్తాం, ఎక్కడికైనా కొరియర్ చేస్తాం. చూడండి సంపంగి కలర్ శారీ, బ్యూటిఫుల్ కలర్, చాలా మంచి మోడల్, లేటెస్ట్ వెరైటీ అన్నమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ చూడండి. ఇంకోటి ఏంటంటే క్లాత్ కూడా నలగదండి. చూడండి క్లాత్ కూడా నలగదు, మనకు మంచిగా ఉంటుంది క్లాత్ కూడా.
చూస్తేనే క్వాలిటీ తెలుస్తుంది.
డబల్ నేత కాబట్టి క్లాత్ కూడా నలగదు. మీరు మంచిగా కొనుగోలు చేసుకోవచ్చు. ఇది కూడా అంతే అండి, two thousand nine hundred twenty rupees మాత్రమే. చూశారు కదా శారీ ఎంత బాగుందో చూడండి, two thousand nine hundred twenty rupees. బయట ఎక్కడ చూసినా మీకు సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ అనేది ఉంటుందండి పట్టు. చాలామంది చెప్తారు మేమే సొంతంగా చేపిస్తున్నామని అంటారు, అవన్నీ మీరు నమ్మాల్సిన అవసరం లేదు. మేము మటుకు పద్మశాలీలం, మా పెద్దవాళ్ళ కాడ నుంచి ఇదే బిజినెస్ అన్నమాట. ఇది two thousand nine hundred twenty rupees. ఇది వచ్చేసి మనకు త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్కి వస్తుంది. ఎల్లో కలర్ కాంబినేషన్, ఎల్లో కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. మీరు మా షోరూమ్ కానీ వచ్చారంటే ఇంకా చాలా మోడల్స్ ఉంటాయండి. ప్రజ్ఞా శారీస్ అనేది టూ షోరూమ్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి కోటిపల్లి హౌసింగ్ బోర్డ్ మెయిన్ రోడ్లోనే ఉంటుందండి. ఏదైనా అడ్రస్ కన్ఫ్యూజ్ అయితే దీని మీద వచ్చినటువంటి నెంబర్కి మీరు కానీ డయల్ చేశారంటే అడ్రస్ అనేది చెప్తామండి. ఇంకొకటి వచ్చేసి దిల్సుఖ్నగర్ కోనార్క్ సినిమా హాల్ దగ్గరలోనే ఉంటుంది, Madhurapur colony road number two. Sari మొత్తం ఇలాగే వచ్చేస్తుందండి. ఇది బ్లౌజ్ అండి. మీకు శాంపుల్కి నేను మోడల్కి ఒక్కొక్కటే చూపిస్తున్నా అండి. మన దగ్గర ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి పట్టు శారీస్. ఇది కూడా మీకు రెండు వేల ఆరు వందల రూపాయలేనండి. గ్రీన్ కలర్ చాలా బాగుందండి, బాటిల్ గ్రీన్ కలర్. ఎవరైనా పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా ఎవరైనా కట్టుకునేటట్టే డిజైన్ కూడా చేయిస్తాం. చిన్న చిన్న డిజైనే చేపిస్తామండి. బార్డర్ చూసినట్లయితే మనం పెద్ద బిగ్ బార్డర్ అనేది ఇచ్చాం. మిడిల్లో అంతా వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్తో బ్రొకెట్ డిజైన్, చిన్న చిన్న ఫ్లవర్స్ అనేది ఇచ్చేసాం అనమాట. కళాంజలి స్టైల్ అనేది వస్తుంది. ఎవరైనా కట్టుకోవచ్చు, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కట్టుకోవచ్చు. కంఫర్ట్గా ఉంటుంది క్లాత్. పట్టు చూసినట్లయితే మనకు సిల్క్ మార్క్ అనేది వస్తుందండి, బ్రాండెడ్ అనమాట. మన దగ్గర సిల్క్ మార్క్ సర్టిఫికేట్ కూడా ఉంది. కావాలంటే ఈ శారీ మొత్తం ఇలాగే వచ్చేస్తుంది అండి డిజైన్. మేము దగ్గరుండి చేపిస్తాం కాబట్టి డిజైన్స్లో చాలా శ్రద్ధగా చేయిస్తాం అనమాట. Only two thousand nine twenty రూపీస్కే ఇంత బ్యూటిఫుల్ శారీ మీకు ఎక్కడా రాదండి ఇది శారీస్. శారీ అంతా హ్యాండ్లూమ్ బుటా వస్తుంది. బ్లౌజ్ చూసినట్లయితే కాంట్రాస్ట్ బ్లౌజ్, జస్ట్ రెండు వేల తొమ్మిది వందలు. ఇది వచ్చేసి మనకు కంచిపట్టులో వచ్చేటువంటి వెరైటీ అండి. కంచిపట్లు కూడా మన దగ్గర చాలా బాగుంటాయి. మేమే సొంతంగా చేపిస్తాం కంచిపట్లు, మొగ్గాలు ఉంటాయి, మేమే చేయిస్తుంటాం కాబట్టి చాలా రేట్ రీజనబుల్లో ఉంటుంది. కొత్త కొత్త డిజైన్స్ అనేది ఉంటాయి అన్నమాట. చూశారు కదా, క్రాస్ డిజైన్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. శారీ కట్టారంటే చాలా బాగుంటుంది. పెద్ద బార్డర్ వస్తుంది, కింద బ్లూ కలర్ కాంబినేషన్. శారీ మొత్తం ఇట్లనే క్రాస్ డిజైన్, కళాంజలి స్టైల్ అన్నమాట. మొత్తం శారీ అంతా ఇలాగే ఉంటుందండి. రేటు కూడా చాలా తక్కువ రేటు, ఓన్లీ మూడు వేల ఎనిమిది వందలకి ఇంత బ్యూటిఫుల్ శారీ. మీకు బయట చూసినట్లయితే మీకు సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ అనేది ఉంటుందండి. నేను చెప్పేది అబద్ధం కాదు, నిజంగానే మీరు కొనే ఉంటారు ఆ రేట్లో. మా దగ్గర రేట్ ఒక్కటి గమనించుకోండి చాలు మీరు. ఓన్లీ త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే ఇంత బ్యూటిఫుల్ శారీ.
kanchipattuలో ఇంకొక మోడల్. ఇందులో కావాలంటే మీకు చాలా మోడల్స్ ఉంటాయండి kanchipattuలో మా దగ్గర. ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి మన దగ్గర. ఇది కూడా ఇది కూడా అంతే, మూడు వేల నాలుగు వందలు మూడు వేల ఎనిమిది వందలు ఉంటుంది ఇలాంటి వాటిల్లో మోడల్స్లో. మీకు బయట అయితే six thousand seven thousand eight thousand కూడా అమ్ముతారండి చాలా వరకు. వచ్చేసి ఇది డబల్ నేతలో వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది నేత కూడా, మేము దగ్గర నుంచి చేపిస్తాం. సిల్క్ మార్క్ సర్టిఫికేట్ ఇదంతా చాలా బాగుంటుంది. మూడు వేల ఎనిమిది వందలకే జస్ట్ ఇంత బ్యూటిఫుల్ శారీ అనేది వస్తుంది. చూడండి శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఇది ఖర్చు కొంచెం పడదు అంతే, జస్ట్ మొత్తం బ్లౌజ్ చాలా బాగుంటుంది. ఓన్లీ త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే ఇంత బ్యూటిఫుల్ మోడల్. ఇది కూడా చాలా బాగుంది. గ్రీన్ కలర్, పెసర్ గ్రీన్ బాగుంది కలర్, ఇంగ్లీష్ కలర్ లాగా ఉంటుంది. Only just three thousand eight హండ్రెడ్కే ఇంత బ్యూటిఫుల్ శారీ. శారీ కూడా మేము దగ్గర దగ్గరే డిజైన్ చేపిస్తూ ఉంటాం. చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్తో అయితే బాగుంటుంది లుక్, పెద్ద పెద్ద వస్తే బాగుండదు కాబట్టి చిన్న చిన్న డిజైన్ చేపిస్తుంటామండి. ఓన్లీ త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇంత బ్యూటిఫుల్ శారీ. చూసారు కదా, శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇట్లే ఉంటుంది. క్లాత్ నలగడం కానీ పాడవడం కానీ అట్లా ఏముండదు. ఒక శారీకి తీసుకున్నారంటే మీరు టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అనేది యూజ్ చేసుకోవచ్చు అండి, అంత బాగుంటుంది. క్వాలిటీ గురించి చెప్తున్నాను చూడండి. Three thousand eight hundred అన్ని ఫ్యాన్సీ డిజైన్స్ అనేది వస్తూ ఉంటాయండి. Only three thousand eight hundred. ఇది కూడా త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. మనది కోటిపల్లి షోరూమ్కి వచ్చినా దిల్సుఖ్నగర్ షోరూమ్కి వచ్చినా మీకు ఎప్పుడు స్టాక్ అనేది ఉంటుంది మా దగ్గర. ఓన్లీ త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే ఇంత బ్యూటిఫుల్, ఇంత మంచి మోడల్ అండి. చాలా బాగుంది ఫ్యాన్సీ డిజైన్. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కట్టుకోవచ్చు అండి. డిజైన్ అనేది క్రాస్ డిజైన్ నిలువుగా వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది. Only three thousand eight hundred. ఇది కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే ఇంత బ్యూటిఫుల్ శారీ. రెడ్ కాంబినేషన్ అండి, రెడ్కి బ్లూ అనేది వస్తుంది. చాలా బాగుంది చూడండి. పళ్ళు చూసినట్టయితే మీటర్ పళ్ళు అనేది ఇస్తాం. శారీ చూసినట్లయితే రెడ్ కలర్ శారీ చూడండి. బార్డర్ కూడా చాలా బాగుంది. డార్క్ బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ ఇచ్చేసాం, గద్వాల బార్డర్ అంటారు అనమాట. అండి శారీ అంతా ఇలా మ్యాంగో వర్క్తో డిజైన్ చేయించేసాం. రెడ్ కలర్ కాంబినేషన్ బాగుంది. కాంబినేషన్ కొత్త కాంబినేషన్. శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి. బ్లౌజ్ చూసినట్టయితే బ్లూ కలర్ బ్లౌజ్. మీరు ఒకటే గమనించండి, మా దగ్గర రేటు చూడండి, క్వాలిటీ చూడండి. చాలా తక్కువ రేటుకే ఇస్తున్నాం కాబట్టి మన షాప్కి వచ్చారనుకోండి మీకు చాలా రీజనబుల్ రేట్లకు అనేది ఇస్తూ ఉంటాం. Only three thousand eight hundred, twelve hundred నుంచి kanchipattu అనేది మన దగ్గర వచ్చేస్తూ ఉంటాయి. మీరు ఒక్కసారి మా షోరూమ్ వచ్చారనుకోండి, వీడియో చూసిన వాళ్ళు మీకు చాలా బెస్ట్ ప్రైజ్ అనేది మీకు మా దగ్గర దొరుకుతుంది.